మనం చూసుకున్నట్లయితే మరొక ఉద్యోగి అయితే బలవడం జరిగింది. నిజామాబాద్ సంబంధించి లంచం తీసుకుంటూ ఇద్దరు ప్రభుత్వ అధికారులు అనిసాకు చిక్కిన ఘటన బుధవారం అయితే వేరు వేరు జిల్లాలో చోటు చేసుకుందనమాట.
మొత్తం ఫైవ్ లేయర్స్ నంబర్ వన్ వుడ్ కట్టర్స్.
అయితే ముఖ్యంగా వివరాలకు వెళ్తే కామారెడ్డి జిల్లా లింగంపేట ఎస్ఐ కంది సుధాకర్ లంచం తీసుకుంటూ అనీషా అధికారులకు చిక్కారు.
వీళ్ళ పేద లేబర్. ఎక్కువ దొంగతనాలని తిరువణ్ణామలై దగ్గర ఉన్న ప్రమాదం ఉండే ప్రాంతంలో దాస్తారు.
నిజామాబాద్ జిల్లా కేంద్రానికి చెందిన వ్యాపారి నరసింహులు రెండు వేల రెండులో లింగంపేటకు చెందిన నవీన్ గౌడ్ వద్ద కారు కొనుగోలు చేసి దాన్ని మరొకరికి విక్రయించగా అతడు తాకట్టు పెట్టారు.
సెకండ్, లోడర్స్. వీళ్ళు చేత కార్తికేయులు లోకల్ సీక్రెట్ లొకేషన్స్ కి వుడ్స్ తీసుకొస్తారు.
దీనిపై ఫైనాన్స్ సంస్థ నుంచి ఫిర్యాదు అందడంతో నరసింహులను పోలీసులు ప్రశ్నించగా తాకట్టు పెట్టిన కారును వెతికి లింగంపేట ఠాణాలో అప్పగించారు.
థర్డ్, స్లీపర్స్. వీళ్ళు కూడా లోకల్ వాడే. సీక్రెట్ లొకేషన్స్ లో ఎన్నో సంపాదించి కొన్ని రోజుల పాటు దాస్తారు.
ఈ నెల ఇరవై మూడున ఎస్ఐ సుధాకర్ కేసు నుంచి తప్పించేందుకు ఇరవై వేలు లంచం ఇవ్వాలని నరసింహులు అయితే డిమాండ్ చేశారు.
చిన్న ముక్కైనా సరే నీళ్ళలో వేస్తే మునిగిపోతాయి. ఈ ఒకసారి నెలల కొద్దీ చెరువుల్లో, గుట్టల్లో దాచి
అంత డబ్బులు ఇవ్వలేనని చెప్పగా చివరకు పన్నెండు వేల ఐదు వందలకు ఒప్పందం కుదిరింది. నిజామాబాద్ జిల్లా కేంద్రం రుక్మిణికి చాంబర్ వద్ద నరసింహుల నుంచి ఎస్ఐ లంచం తీసుకుంటుండగా అనిసా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. డిఎస్పీ గారు అయితే పట్టుకున్నారనమాట.
ట్రాన్స్పోర్టర్స్ రామరాజు సీక్రెట్ లొకేషన్ నుంచి బోట్స్ దాకా చేరవేస్తారు.
సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే అనిసా డిఎస్పీ అనీష్ కుమార్ అక్కడ విజయ్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలం ఉదానాయక్ కాంత తండా ఉదానాయక్ తండా పశు వైద్యాధికారి అవినీతి నిరోధక శాఖకు పట్టుబడ్డారన్నమాట.
ఎక్స్పోర్టర్స్. వీళ్ళ కంపెనీల పేరు మీద ట్రాన్స్పోర్టర్స్ మొత్తం మిస్ అవ్వడమే ఒక పెద్ద మిస్టరీగా ఈ ఐదు లేయర్లు కాకుండా వీళ్ళందరిపైన
ఉదానాయక్ తండా శాంపుల్ ప్రాంత పశు వైద్యాధికారిగా రాథోడ్ తోడ్ రమేష్ విధులు అయితే నిర్వహిస్తున్నారు.
ఒకసారి పన్నెండు గంటలైనా దాన్ని తీసుకొస్తున్న మనుషులు మిస్ అయ్యారు కాబట్టి
తనతో పాటుగా అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న మాధవరావు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఉదా నాయక్ తండా నుంచి నార్నూరు మండలానికి బదిలీ అయ్యారు. ఆయన తన బకాయిల వేతనంతో పాటు ఎల్పి ఎల్పి ఇక్కడ మనకి ఎల్పిసి ఇవ్వాలని కోరగా రాథోడ్ రమే రాథోడ్ రమేష్ గారు ఏకంగా ముప్పై వేలు లంచం డిమాండ్ అయితే చేశారన్నమాట.
ఈ కేసు చెప్పండి. మీ అందరికీ తెలుసు.
సో అందువల్ల ఈయన్ని కూడా పట్టుకోవడం జరిగింది. ఈ విధంగా తెలంగాణలో ఉద్యోగులు రోజు రోజుకి బరి తెగించిపోతున్నారని చెప్పేసి అవినీతి అధికారులు అయితే ఎక్కడికక్కడైతే మాటు వేస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.